ఈ రహీంఖాన్ గూడ గ్రామంలో గత 30 సంవత్సరాల క్రితం ఈ గుంటి సోమేశ్వర స్వామి దేవాలయంగా ఏర్పడడానికి కారణం ఏమిటంటే, పబ్బాల నరసింహ నరసమ్మ దంపతులకు స్వప్నంలో కనిపించి, ఇక్కడ నేను నెరిశాను, నన్ను చూడండి, నాకు దీపారాధన చేయండి అని చెప్పి ఆజ్ఞ ఇవ్వడం చేత ఒక సందర్భంగా వాళ్ళు నా దగ్గరికి రావడం జరిగింది. పంతులు గారు, మీరు వచ్చి చూడండి, అక్కడ ఏ విశేషం ఉంది, ఏ దేవతారాధన చేస్తే బాగుంటుందని చెప్పి చూస్తే నాగ ప్రతిమ లింగాకారంగా స్వామి కనిపించారు. ఆ రోజే గుంటి అంటే గుంటలాగా ఉంది కాబట్టి గుంటి అని చెప్పి సోమేశ్వర స్వామి అంటే ఆరోగ్యాన్ని కాపాడేటువంటి వాడు కాబట్టి సోమేశ్వరుడుగా నామకరణం చేసి అక్కడి నుంచి కూడా ప్రతి సంవత్సరం వార్షికోత్సవంగా ఇక్కడ పందిళ్ళు వేసి ఈ రాళ్లల్లో శ్రావణ మాసంలో చేసేటువంటి కళ్యాణోత్సవం వార్షికోత్సవం కాబట్టి ఒక సందర్భంగా వర్షాలు కూడా పడుతూ ఆ వర్షంలోనే కార్యక్రమాలు జరిపించేవాళ్ళం. ఆ విధంగా 10 సంవత్సరాల అనంతరం దేవాలయ నిర్మాణం జరుగుతుంది అని చెప్పాము. తర్వాత ఒక భక్తుడు ఈ రహీంఖాన్ గ్రామంలో ఒక ఫ్యాక్టరీ నెలకొల్పడం జరిగింది. అతనికి కూడా స్వప్నంలో కనిపించి, నేను ఉన్నానయ్యా నీకు, మీరు వ్యాపార రీత్యా అభివృద్ధిలోకి వస్తారు, నాకు గుడి లేదు, గుడి నిర్మాణం చేయండి అని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా అతడు ఎవరిని కూడా చందా అడగకుండా, ఎవరి రూపాయి తీసుకోకుండా, అతడు స్వతహా సంపాదించినటువంటి ద్రవ్యాన్నే ఆయన నిర్మాణానికి పూనుకున్నాడు, నిర్మాణం గావించాడు. చక్కగా స్వామి గణపతి, అమ్మవారు, ఆ యొక్క గుంటి సోమేశ్వర స్వామి లింగ రూపకంగా ఆయన ప్రతిష్టాపన కూడా నా చేతుల మీదుగా నేను జరిపించడం జరిగింది. అక్కడి నుంచి ప్రతి సోమవారం కూడా ఇక్కడ అభిషేకాలు, ప్రతి శుక్రవారం అభిషేకాలు ఇవి జరుగుతూ ఉండేవి. తదుపరి ఇక వీళ్ళు నరసింహ వాళ్ళు కూడా ప్రతి సోమవారం కూడా అభిషేకాలకు నన్ను పిలిచేవారు. ఆ విధంగా ఈ కార్యక్రమాలు జరిపించేవాళ్ళం. కాబట్టి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇది స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం కాబట్టి ప్రతి సంవత్సరం శ్రావణ బహుళ చతుర్దశి నాడు అంటే మాస శివరాత్రి రోజు ఇక్కడ వార్షికోత్సవం నిర్వహిస్తారు. వార్షికోత్సవం అంటే ఏందయ్యా అంటే బ్రహ్మోత్సవాలు ఒక చోట నిర్వహిస్తుంటారు. నిత్యోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవం. అంటే నిత్యం కొన్ని దేవాలయాల్లో నిత్య కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇప్పుడు తిరుపతి తీసుకోండి, శ్రీశైలం తీసుకోండి, నిత్య కళ్యాణం పచ్చదారం, అక్కడ నిత్యం కళ్యాణం జరుగుతూనే ఉంటారు. ఒక్కో చోట పక్షం అంటే పౌర్ణానికి కానీ అమావాస్య కానీ తీసుకొని జరగడం జరుగుతుంది. ఒక్కో చోట మాసం అంటే నెలకు మూల నక్షత్రం కానీ లేదా స్వాతి నక్షత్రం, ఇప్పుడు నరసింహస్వామి గుట్ట ఉంది, స్వాతి నక్షత్రంలో అక్కడ విశేష పూజ జరిపిస్తారు, మాసోత్సవం అంటారు. ఈ నిత్యము మాసోత్సవాలు జరపలేని శక్తి లేనటువంటి వాళ్ళు వార్షికోత్సవంగా పెట్టుకొని సంవత్సరోత్సవం చేస్తుంటారు. అప్పుడు బ్రహ్మోత్సవాలు మన గ్రామంలో కూడా వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ విధంగా ఆ తిథిని బట్టి ఆ దేవాలయానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అదే ప్రకారంగా మొదటి రోజు ఎప్పుడైతే శ్రావణ బహుళ చతుర్దశి నాడు మొదలుపెట్టామో దాని పరంపరంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ స్వామివారికి ముందుగా గణపతి పూజ, పుణ్యావాచనం, నవగ్రహారాధన, ఇంద్రాది అష్టదిక్పాలక పూజలు, స్వామివారికి పంచామృత అభిషేకాలు, సుగంధ ద్రవ్యాల చేత అభిషేకాలు, అలంకరణ, తదుపరి రుద్ర హోమం నిర్వహణ జరుగుతుంది. స్వామివారికి తిరు కళ్యాణోత్సవం, భక్తులు ఆ యొక్క నరసింహ నరసింహ దంపతులు మిగతా దంపతుల చేత కళ్యాణోత్సవం జరిపిస్తున్నారు. అనంతరం కళ్యాణోత్సవం అనంతరం ఇక పూర్ణావతి, పూర్ణావతి కాగానే బలి ప్రదానం ఉంటుంది. ఇక్కడ ఎక్కువ ముఖ్యంగా ఆ యొక్క స్వామివారికి ఇష్టమైనటువంటి బలినివ్వడం, తదుపరి ఆశీర్వచనం, ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా వివాహం కాని వారు వచ్చిండ్రు, వివాహం జరిగింది. సంతానం లేని వారు వచ్చి సంతానం కలిగింది. ఆరోగ్యం బాగాని వాళ్ళు వచ్చి ఆరోగ్యం కుదుటపడింది. కనుక నమ్ముకుంటే నమ్ముకున్నంత వారికి అంటారు కాబట్టి ఆ ఈశ్వరుడు ఎక్కడున్నా ఈశ్వరుడు. అందులో ఈ కార్తీక మాసం అంటే మన శ్రావణ మాసంలో చేద్దామంటే కొద్దిగా ఆ ఇంట్లో సమస్యల వల్ల చేయలేకపోయారు. ఇప్పుడు కార్తీక మాసం కూడా విశేషమైనటువంటిదే, ఈశ్వరునికి విశేషమైనటువంటి మాసం కూడా కాబట్టి అందులో అమావాస్యతో కూడుకున్నటువంటి ఈ కార్తీక మాసం ఆ యొక్క ఈశ్వరానుగ్రహంగా పొంది మనము మన గ్రామమే కాకుండా యావత్తు తెలుగు రాష్ట్రాల నుండి కూడా శోభాయమానంగా విరాజిల్లుతూ పాడి పంటలకు లోటు లేకుండా చక్కటి ఆరోగ్యాలను ప్రసాదించాలని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు. ఇటువంటి కార్యక్రమాలు ఆ నరసమ్మ, నరసింహ గారులకు, వారి కుటుంబ సభ్యులకు ఇంకా ఇంకా చేసేటువంటి శక్తిని ఇవ్వాలి ఆ పరమేశ్వరుడు అని చెప్పి మనసా వాచా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్.